Dear brothers and sisters, as in Isaiah thirty fifteen the Bible says,
ప్రియమైన సోదరులారా, సోదరిలారా, యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేనవ వచనంలో బైబిల్ తెలియచేయుచు ఉన్న రీతిగా,
in quietness and confidence is your strength.
ఊరకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును.
Sometimes it's just best to sit quietly.
కొన్ని పర్యాయాలు మౌనముగా కూర్చోవడమే శ్రేష్టమైనది.
Admit that you are powerless to fix even the biggest problem.
అత్యంత పెద్ద సమస్య అయినప్పటికీ కూడా దాన్ని సక్రమపరచటం మా వలన కాదు అని ఒప్పుకున్న రీతిగా
Just leaving room for God to do what He does best.
దేవుడు శ్రేష్టమైన దానిని చేయులాగున ఆయనకు అవకాశమును విడిచిపెడుతూ దానిని ఆయనకి అప్పగించుట.
In quietness and confidence is your strength.
ఊరకుండుట వలన నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును.
That's how David also said in Psalm sixty-two five.
అరవై రెండవ కీర్తన ఐదవ వచనంలో దావీదు కూడా ఇదే రీతిగా తెలియచేయిచు ఉన్నాడు.
Rest in God alone, my soul, for my hope comes from Him.
నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది.
David strongly believed that God is the one who led him by besides the still and quiet waters.
దేవుడే తనను స్థిరమైన శాంతికరమైన జలముల చెంతకు నడిపించగలవాడని దావీదు ఎంతో స్థిరముగా నమ్ముచూ ఉన్నాడు.
It is the Lord who gives us the calmness and contentment in the mind.
దేవుడే మన మనసులో నిమ్మళత్వమును అలాగనే సంతృప్తిని అనుగ్రహించువాడు.
As the Bible says that your strength will come from settling down in complete dependence on God.
దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉన్న రీతిగా పరిపూర్ణముగా మనము దేవుని మీద ఆధారపడి ఉన్నప్పుడు ఆయన స్థిరత్వమును బలమును అనుగ్రహించువాడు.
When Jerusalem was threatened by the king of Assyria, Hezekiah did put his total dependence on God.
అష్షూరీయుల సామ్రాజ్యపు రాజు యెరూషలేము నగరమును బెదిరించుటకు వచ్చుచూ ఉన్న సందర్భములో రాజైన హిజ్కియా తన పూర్తి నిశ్చయతను నమ్మకమును దేవుని మీద ఉంచుకున్నట్లుగా మనం చూస్తున్నాం.
He said to the people in Israel, the one with us is greater than the one with him, the king of Assyria.
రెండవ దినవృత్తాంతములు ముప్పై రెండు ఏడవ వచనములో అష్షూరీయుల రాజు కంటే మనకు మిక్కిలి అయిన బలము గల వాడు మనతో కూడా ఉన్నాడని చెప్తున్నాడు.
In the eighth verse, he said, with him there is only an arm of flesh.
ఎనిమిదవ వచనంలో మాంస సంబంధమైన బాహువే అతనికి అండా అని తెలియచేయుచున్నాడు.
But with us is the Lord our God to help us and fight our battles.
అయితే మన దేవుడు యుద్ధములు జరిగించుటకు తోడుగా ఉన్నాడని ప్రజలతో చెప్తూ ఉన్నాడు.
That much Contentment the Lord gave Hezekiah in his mind.
అటువంటి సంతృప్తి, సమాధానకరమైన మనసును దేవుడు రాజైన హిజ్కియాకు అనుగ్రహించాడు.
And because of that, the Lord sent one angel to destroy every warrior, commander, and officer in the camp.
అందును బట్టియే ముట్టడి వేసిన సైన్యములో ఉన్న ప్రతి సైనిక అధికారిని, సైనికుణ్ణి, నాయకులను హతము చేయులాగున దేవుడు ఒక్క దూతను పంపించాడు.
The king of Assyria returned to his own land in shame.
అష్షూరీయుల రాజు ఎంతో అవమానముతో తన సొంత ప్రాంతానికి తిరిగి వెళ్ళిపోయాడు.
When he returned, one of his sons killed him.
అతడు తిరిగి వెళ్ళినప్పుడు అతని కుమారులలో ఒకడు ఆ యొక్క అష్షూరీయుల రాజును చంపివేసినట్లుగా మనం చూస్తున్నాం.
This will be the fate of your enemy too.
మీ యొక్క శత్రువుల యొక్క దుస్థితి కూడా ఇదిగో ఈ రీతిగానే ఉంటోంది.
Then don't fret and fume over your enemies.
అలాగే మీ శత్రువుల గురించి మీరు పొగలు గొక్కుతూ సెగలతో ఉండిపోకండి.
Have rest in God.
దేవుని యందు విశ్రమించండి, నిమ్మళముగా ఉండండి.
Be quiet and have confidence in God.
దేవుని యందు నమ్మికను కలిగి ఉండండి.
My dad used to say very often that my God will perfect everything concerning me.
మా నాన్నగారు తరచుగా చెప్తూ ఉండే మాట నాకు గుర్తుంది, నా దేవుడు నాకు సంబంధించిన సమస్తమును కూడా పరిపూర్ణము చేయువాడు అని.
He won't speak much,
ఆయన ఎక్కువగా మాట్లాడరు,
but then he totally believed in God.
కానీ పరిపూర్ణముగా దేవుని యందు ఆయన విశ్వాసముంచుతారు.
Even today we can have the confidence and strength by believing in God's precious promises.
ఈ రోజును కూడా దేవుని యొక్క అమూల్యమైన వాగ్దానముల యందు విశ్వాసముంచి మనము నిమ్మళముగా ఉందుము.
Whatever promise the Lord has given you, hold on to that
ప్రభువు మీకు ఎటువంటి వాగ్దానమును అనుసరించి ఉన్నారో ఆ యొక్క వాగ్దానమును అంటిపెట్టుకుని ఉండండి.
and be still and know that He is God.
ఊరకుండుడి, నేనే దేవుడనని తెలిసికొనుడి.
Through His promises, you will be recognizing His leading.
ఆయన వాగ్దానముల ద్వారా ఆయన యొక్క నడిపింపును మీరు గుర్తించగలుగుతారు.
He will lead you in a victorious path.
ఆయన విజయవంతమైన మార్గములో మిమ్మును నడిపించుతారు.
In quietness and confidence is your strength.
ఊరకుండిన ఎడల, నమ్ముకుని ఎడల మీకు బలము కలుగును.
Father, let your children have the contentment in their mind, Lord.
తండ్రి, మీ బిడ్డలకు వారి యొక్క మనసులో సమాధానకరమైన సంతృప్తి కలగాలి.
Lord, fill them with a calm spirit.
ప్రభువా, నిమ్మళమైన ఆత్మచేత వారిని మీరు నింపండి.
Lead them besides the still waters, Lord.
శాంతికరమైన జలముల చెంతకు వారిని మీరు నడిపించండి ప్రభువా.
Lord, let them not blame others for their problem.
ప్రభువా, వారు వారి సమస్యలకు ఇతరుల మీద నిందమోపేవారిగా ఉండకూడదు.
Let them not find fault with others because of their problem.
వారి సమస్యలను బట్టి వీరు ఇతరులలో వారి యొక్క లోపాలను ఎంచేవారిగా ఉండకూడదు.
Lord, help them to put the total dependence on you, O God.
ప్రభువా, పరిపూర్ణమైన ఆధారం నీ మీదే ఉంచుకునేలాగున మీరు వారికి సహాయం చేయండి.
Give them your strength.
మీ బలమును వారికి మీరు అనుగ్రహించండి.
Empower them with your spirit, Lord.
మీ ఆత్మ చేత వారిని మీరు శక్తివంతులనుగా చేయండి.
Stand on the promises.
వాగ్దానముల మీద నిలిచి ఉండండి.
To hold on to your promise.
మీ యొక్క వాగ్దానమును అలాగే గట్టిగా చేపట్టుకొని ఉండండి.
Give them a quiet spirit.
ప్రభువా, నిమ్మళమైన ఆత్మను వారికి అనుగ్రహించండి.
Lord, let them always be led besides the still water.
ప్రభువా, వారు ఎల్లప్పుడూ కూడా శాంతికరమైన జలముల చెంతకు నడిపించబడుదురుగాక.
Let your perfect peace rule over their hearts.
మీ పరిపూర్ణమైన శాంతి వారి హృదయములను పరిపాలనము చేయునుగాక.
Lord, strengthen them inwardly and outwardly also.
ప్రభువా, అంతరంగములోను బాహ్యముగాను మీరు వారిని బలపరచండి.
Thank you for strengthening and restoring them again.
వారిని బలపరిచి మరలా పునరుద్ధరింప చేయుచున్నందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాము.
Take away all the shame.
ప్రతి విధమైన అవమానమంతటినీ కూడా తొలగించి వేయండి.
Help them to lead a victorious life.
విజయవంతమైన జీవితమును కొనసాగించుటకు సహాయము చేయండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును.